హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే అంగన్వాడీ సెంటర్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అంగన్వాడీ సెంటర్కి అయితే మేము వచ్చి ఇదిగో చూడండి, మా పిల్లలైతే చూడు అందరూ ఎలా చదువుకుంటారో వరుసగా రౌండ్గా కూర్చొని. ఇక్కడైతే మీటింగ్ మేడం అయితే మీటింగ్ అనేది చెప్తుంది ఫ్రెండ్స్. గర్భవతులకు తల్లిపాలు ఎలా ఇయ్యాలో అని మీటింగ్ అయితే జరుపుతుంది ఫ్రెండ్స్. మేమైతే అప్పుడే వెళ్ళాము. మేము కూడా ఆ మీటింగ్లో అమ్మ వచ్చారు కదా కూర్చోండి అని చెప్పింది మేడం అయితే.
ఇవ్వటం వలన తప్పనిసరి. ఎందుకంటే తల్లిపాలు మొదటి టీకా వంటిది. తల్లిపాలు ఇవ్వటం వలన తల్లికి మంచిది. ఏ రీతిగా మంచిది? పాలు లేవని అంటాం కదా, తల్లి బిడ్డ పాలు రొమ్ము పట్టుకొని చీకినప్పుడు పాలు సమృద్ధిగా వస్తాయి. పాలు ఇవ్వకుండా నాకు పర్లేదు పర్లేదు అని అంటే పాలు రావు. నాకు పాలు పడతాయి, నేను బిడ్డకు తల్లి పాలు ఇస్తా అని చెప్పిన మనం ఏ రీతిగా అయితే మన మనసును మెదడుకు సంకేతాలు పంపుతామో అప్పుడు మన సంకేతాలు మన శరీర భాగాల్లోకి వచ్చేస్తుంది, రొమ్ములోకి వచ్చి తల్లిపాలు సమృద్ధిగా వస్తాయి. పుట్టిన గంటలోపు తల్లిపాలు పట్టడం వలన తల్లికి మంచిది. అధిక రక్తస్రావం కూడా అవ్వకుండా అధిగమిస్తుంది. పుట్టిన వెంటనే తల్లిపాలు ఇవ్వటం వలన మరియు ఆ బిడ్డకు కావలసిన అనుబంధ ఆహారం కన్నా ఈ తల్లిపాలు ఇవ్వటం వలన ఒకవేళ ఆపరేషన్ చేయించుకొని ఉంటారు కదా, వారు ఎలా పడతారు అని సంశయిస్తారు. కానీ ఎవరొక సహాయంతో, నర్సు సహాయంతో కానీ, అమ్మతో కానీ, ఆయాతో కానీ ఈ రీతిగా తల్లి మీద పడుకోబెట్టి తల్లిపాలు తాపించాలి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా మీటింగ్ అయితే విన్నాము. విన్న తర్వాత మాకైతే గుడ్లు ఇచ్చింది. అలాగే వచ్చారు కదమ్మా పిల్లలకు బరువు హైట్ అనేది చూపించుకున్నాను. ఇదిగో బరువు అయితే 9 కేజీలు అవుతున్నాడు ఫ్రెండ్స్. చూడు 9 కేజీలు అయితే, ఎందుకంటే నెల నెల బరువు ఎంత హైట్ ఎంత అని చూస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడైతే హైట్ ఎంత అని చూపిస్తాను. 77 సెంటీమీటర్లు అయితే ఉన్నాడు.
77 ఉన్నాడు పొడవు. 70.
ఈరోజు అయితే అంగన్వాడీ సెంటర్కి అయితే వెళ్ళినాం. ఈరోజు మాకు గుడ్లు ఇచ్చారు పిల్లలు, ఈ అబ్బాయికి అయితే ఇస్తారు మాకు. చూడండి, గుడ్లు అనేవి మంచిగా కాదా అని నీళ్ళల్లో వేసి మనం చెక్ చేద్దాం. గుడ్డు మంచిదైతే లోపలికి వెళ్ళిపోతుంది, గుడ్డు పాడైంది అనుకుంటే పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ట్రై చేద్దాం. అందరూ చాలా మంది ఇట్లనే చూసుకోమని చెప్పారు. ఇప్పుడు ఎలా వస్తాయో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో అయితే నేను ఫస్ట్ ఒక గుడ్డు వేసా. చూడండి, రెండోది కూడా వేస్తున్నా. పైకి అయితే అస్సలు తేలను కూడా తేలలేదు చూడండి. అయ్యో చూడండి, ఇట్లా కిందికి వెళ్ళినట్టయితే ఈ గుడ్లు మంచిగా అనుకుంటుందా. గుడ్లు పైన తేలాడినట్టే అవి ఇంకా మురిగిపోయినట్టు ఫ్రెండ్స్, అవి అయితే వాడకూడదు. చూడు, ఈ విధంగా మనము కొట్లో కొనుక్కొచ్చుకున్న ఎక్కడ కొనుక్కొచ్చుకున్న మటుకు ఇట్లయితే మనము చూసుకున్నట్టయితే మన గుడ్లు మంచిగా కాదని మనకు తెలిసిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు మీరు గుడ్లన్నీ నీళ్ళల్లో వేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్క గుడ్డు కూడా అయితే పైకి అయితే తేలలేదు. చూడండి, కదిలిచ్చిన కానీ మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. గుడ్లు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. గుడ్డు పాడైనట్టయితే అవి పైకి తేలుతాయి అన్నమాట. కూర అయితే చేసుకోవచ్చు. మీరు కూడా అంగన్వాడీ సెంటర్లో కానీ గుడ్లు తెచ్చుకున్నట్టయితే, బయట కానీ మనం కొనుక్కున్నట్టయితే అయితే మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. నేనైతే తెచ్చిన గుడ్లన్నీ ఇలా నీళ్ళల్లో వేస్తే లోపలికి వెళ్ళిపోయినాయి. గుడ్లు బాగున్నాయి అనమాట. నీళ్ళల్లో కానీ పైన తేలితే ఆ గుడ్డు పాడైపోయినట్టు. అవి అయితే మీరు వంటలో వాడొద్దు, పడేయండి. ఎందుకంటే అవి లోపల మురిగిపోయి ఉంటే మనము అవి తింటాం కాబట్టి అవి ఆరోగ్యానికి మంచిది కాదు. ఖచ్చితంగా మనం గుడ్డు తినేదే హెల్దీ కోసం. ఆ గుడ్డు అనేది హెల్దీ గుడ్డు వాడుకుంటే మనం కొంచెం హెల్దీగా ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎక్కడైనా బయట కానీ అంగన్వాడీ సెంటర్లో కానీ ఇస్తే ఇలా చెక్ చేయండి, గుడ్డు మంచిదైతే వండుకోండి. ఇవి అయితే కూర రెడీ అయినాయి, మేమైతే కూర చేసుకుంటాం. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.